ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని సర్వాధికారంతో మీరు ఆశ్చర్యమైన సంగతులను మీ జీవితంలో చూడగలుగునట్లును, అద్భుతములు చేసే ఆయన శక్తిగల హస్తము మిమ్మును ఆనందభరితులుగా చేయునట్లును ఆయన అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో దైవ వాక్యముల నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. ఎంత చక్కని వాగ్దానం ప్రియులారా. దేవునిని బట్టి సంతోషిస్తావు, నిన్ను బట్టి కాదు, నన్ను బట్టి కాదు. ఎందుకంటే వాక్యములో పద్నాలుగో వచనంలో పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి. పురుగు వంటి యాకోబు అంటున్నారు. కనుక పురుగు వంటి యాకోబు ఇరవై రెండవ కీర్తనలో కూడా, ఇరవై రెండవ కీర్తనలో దావీదు మహారాజు గారు నేను నరుడను కాను పురుగును అంటారు. సో ఇరవై రెండు అధ్యాయ ఆరో వచనం, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచు వారందరూ పెదవులు విరచి తల ఆడించుచు నన్ను అపహాసించుచు ఉన్నారు. ప్రియులారా, మన ముందు వారు పొగుడు పొగడవచ్చు, కానీ మన వెనుక మన మనల్ని గూర్చి ఎంతో విడ్డూరంగా చెప్పుకుంటారు, వింత వింత కథలు చెప్పుకుంటా ఉంటారు. మనల్ని గూర్చి వారు ఎన్నో ప్రచారములు చేస్తూ ఉంటారు. మనము ప్రజల చేత తృణీకరింపబడే పరిస్థితులే ఉంటాయి. వారి లబ్ధి కొరకు, వారి సహాయము కొరకు, ప్రయోజనం కొరకు మనతో సమాధానం కలిగి ఉంటారే కానీ నిజముగా వారి హృదయాల్లో మనల్ని ప్రేమించేవారిగా ఉండరు. కారణం మన జీవితాలే. మన దిన జీవితంలో మన మాటలు, మన క్రియలు, మన ప్రవర్తనలు వారు చూస్తూ ఉంటారు కనుక ఏ మాత్రము వారు మనకు విలువనివ్వలేరు. ఇదే మన జీవితం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని చెప్పినట్లుగా, పాపము లేని నరుడే లేడు అని చెప్పబడినట్టుగా అనేక బలహీనతలు, అనేక తప్పిదములు, పొరపాట్లు, అనేక చెడుతనములు మనలో ఉన్న కారణాన ప్రజలు వాటినే చూస్తారు. మనలో ఎన్ని మేళ్ళు యోగ్యతలున్నా వాటిని చూడరు. మనలో ఉన్న బలహీనతలు చూచి మనల్ని గూర్చి అపహసిస్తూ ఉంటారు. అనేకులకు వింతగా ఉంటూ ఉంటాం మనం. ఇటువంటి వారమే. నేను నరుడను కాను, నేను పురుగును అంటాడు. పురుగును, క్రిమ్సన్ గ్రబ్ అంటారు, అంటే లద్ది పురుగు అంటామే, లద్ది పురుగు, అలాంటి వాళ్ళమే మనం. అలాగనని ఇంకా దైవజనులు చాలామంది అలానే అంటారు, నేను కేవలం పురుగు వంటి వాడను అని. కనుక పురుగు వంటి మన జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మనలో ఎటువంటి యోగ్యతలు లేకపోయినా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక ఏ I mean రోమా పత్రిక ఏడవ అధ్యాయంలో సారీ రోమా పత్రిక ఏడవ అధ్యాయంలో నేను నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేనెరుగుదును అంటూ ఆ పద్దెనిమిదవ వచనంలోను పద్నాలుగులో నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినయ్యున్నాను అని కూడా దైవజనుడు సెలవిస్తూ ఉన్నారు. కనుక మన యాభై ఒకటో కీర్తనలో చూస్తే, నేను నీకు విరో నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి అంటూ దైవజనుడు దావీదు గారు అంటున్నారు. మన తప్పులు, మన మన జీవితం మనకు తెలుసు, కానీ వాటిని కప్పుకుంటాం. భార్య ఎదుట భర్త వేషం వేస్తాడు, గొప్ప వేషధారిగా ఉంటాడు.
భార్య భర్త ఎదుట చాలా మంచి యాక్షన్ చేస్తుంది. తల్లిదండ్రుల ముందు బిడ్డలు భలే యాక్షన్ చేస్తూ ఉంటారు. ఇది నటనాలయం. ఇది మన కుటుంబము, మన యొక్క మంచున్న సొసైటీ ఉంది. సమాజంలో మనము చాలా గొప్ప నటులంగా జీవిస్తూ ఉంటాం. సినిమా యాక్టర్లు వాళ్ళు సరిపోరు, భలే నటిస్తుంటాం. మనిషి తగినట్టుగా మనం నటిస్తూ ఉంటాం. నటనాచార్యులు మనం. ఇటువంటి దౌర్భాగ్యపు బ్రతుకులను దేవాతి దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఇక మన వేషధారితనం మనలో ఉండకుండా ఉండాలని, మనల్ని యథార్థవంతులుగా చెయ్యాలని, మన పాపపు స్థితి యావత్తు మార్చి నీతియుక్తమైన జీవితాన్ని జీవింప చెయ్యాలని దేవుని ఎదుట మనలను నిర్దోషులుగా, నిరపరాధులుగా, నిందారహితులుగా నిలవబెట్టవలనని దేవాతి దేవుడైన ప్రభువే తన సొంత వాక్కును శరీర ఆకారములోనికి పంపి మన జన్మ కర్మ పాపములన్నిటికీ పరిహారమును చేసి ఆ పరి ఆ ప్రభువును మరలా సమాధి నుండి తిరిగి లేపి సజీవునిగా చేసి మన పాపములను భరించిన ఆ ప్రభువు యొద్ద మన పాపములు క్షమించమని వేడుకుంటే క్షమించే అధికారాన్ని ఆయనకిచ్చి మన బ్రతుకులను తిరిగి తన యొద్దకు చేర్చుకోవటానికి దేవుడు ఎంతో అభిలషిస్తూ ఈ కార్యాన్ని చేశారు. చెల్లి, నా తమ్ముడా, నువ్వెలాంటి వాడవైనా, ఎలాంటి దానవైనా నీ కొరకును ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు వారి యొద్దకు వస్తే నిన్ను కూడా దేవుని ఎదుట పరిశుద్ధునిగా, నిందారహితునిగా నిలవబెట్టాలని కోరిన యేసుక్రీస్తు వారి యొక్క అభిలాషను ఎరిగి, ప్రభువా, నేనింతే, నేను పురుగునే, నేను కేవలము ఇదిగో ఏ మంచి లేనివాడను, ఎటువంటి నీతి నాలో లేదు, నేను గర్విష్ఠిని, వేషధారిని, దయచేసి నన్ను క్షమించు నాయన, నరకాగ్ని యొక్క శిక్ష నుండి రక్షించు అని ప్రార్థిస్తే వెంటనే ప్రభు తన రక్తము చేత కడిగి శుద్ధీకరించి నూతనమైన ఆత్మను మనకు అనుగ్రహించి మనలను నూతన జన్మ అనుభవంలోనికి తెచ్చి దైవ మనస్సు కలిగిన వారిగా, దైవ స్వభావం కలిగిన వారిగా చేసి కొత్త సృష్టిగా మనల్ని చేసేటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువు వారు. యేసుక్రీస్తు ప్రభువు వారు మతమును స్థాపించేందుకు రాలేదు, కానీ మనస్సులను మార్చేందుకు వచ్చాడు.
మతము ఒక సంస్థను ఏర్పరిచేందుకు రాలేదు, కానీ మనుషుల మనస్సులను మార్చి పాపిష్టి జీవితాన్ని నుండి పరిశుద్ధతలోనికి తెచ్చేందుకొరకే ఆయన లోకంలోనికి వచ్చి ఈ గొప్ప రక్షణా కార్యాన్ని సిలువపై జరిగించారు. కనుక ఇది మతము కాదు, మనస్సు మారే జీవితం. మారు మనస్సు అంటారు దీన్ని. పాపము చేసే వ్యక్తి తన మనస్సును పరిశుద్ధతలోనికి మార్చుకోవటం, అదే దైవత్వం. దైవత్వాన్ని ఆపాదించుకోవడం లేక దేవుని యొద్దకు వెళ్లేందుకు ఆధారం. చెల్లి, తమ్ముడు, నీవు మతములో ఉంటే నీకు మోక్షము లేదు, కానీ నీ మనస్సు మారితే పాప జీవితం అంతటినీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని ఆరంభించే ఈ నూతన జన్మ అనుభవం ఉంటేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అని స్పష్టంగా ప్రభువు చెప్పారు. కనుక మతము కాదిది, మార్గం. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని యేసు ప్రభువారు చెప్పారు. కనుక పరలోకానికి, దేవుని యొద్దకు, ఆ నిత్య జీవానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారే మార్గముగా ఉంటున్నారు. ఎందుకని? ఆయన మనను శుద్ధీకరించి, పవిత్రపరిచి, క్రొత్త జన్మ అనుభవాన్నిచ్చి దేవునితో ఐక్యపరిచేవానిగా ఉంటాడు. ద్విజుడు అంటారు. ద్విజుడు అంటే రెండవసారి జన్మించినవాడు, రెండవ జన్మ నొందినవాడు. ద్విజుడు ఎవరంటే క్రీస్తును ఎరిగినవాడే, క్రీస్తును అంగీకరించిన వాడే ద్విజుడు. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానాన్ని కలిగినవాడు. బ్రహ్మజ్ఞాన బ్రహ్మ అంటే సృష్టికర్త. సృష్టికర్తను గుర్చిన జ్ఞానమును పొందినవాడే క్రీస్తును ఎరిగినవాడు. క్రీస్తును ఎరిగిన వాడే బ్రాహ్మణుడు, క్రీస్తును ఎరిగిన వాడే ద్విజుడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఇవి భౌతికమైన జీవితం కాదు, కుల మతాలకు సంబంధించింది కాదు, ఆత్మీయ జీవితానికి సంబంధించిన విషయాలు ఇవి. కనుక నా చెల్లి, నా తమ్ముడా, ఈ శ్రేష్టమైన జీవితం మార్చబడి దైవ స్వభావం కలిగి జీవించే జీవితాన్ని కోరుకోమని ప్రభువు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. ఇక్కడ మనము ద దైవజనుడు ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవాను బట్టి లేక పదహారవ వచనంలో నలభై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథంలో, నీవు యెహోవాను బట్టి సంతోషించదువు. ఆయనను బట్టి సంతోషిస్తాం. మన నీతి కాదు, ఆయన మనకిచ్చిన నీతి, ఆయన మనకిచ్చిన పరిశుద్ధత, ఆయన మనకిచ్చిన ఆయన సన్నిధి. చూడండి, ఇక్కడ దేవాతి దేవుని వాగ్దానములు ఎన్నున్నాయో. మొదటిగా ఎనిమిదవ వచనంలో నీవు నా సేవకుడవు అంటున్నాడు, నేను ఏర్పరచుకునేవాడవు అంటున్నాడు. మూడవదిగా అబ్రహాము సంతానము అంటున్నాడు, నా స్నేహితుడు అబ్రహాము సంతానం అంటున్నాడు.
నాలుగవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే తొమ్మిది పది వచనాలలో ఆ నిన్ను ఉపేక్షింపక నీవు నా దాసుడవు అంటున్నాడు. ఐదవదిగా ఉపేక్షింపక ఏర్పరచుకున్నాను, అనేక గొప్ప వారి మధ్య నిన్ను ఏర్పరచుకున్నాను అంటున్నాడు. ఆరవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీకు సహాయం చేసేవాడు నేనే అంటున్నాడు. ఏడవదిగా జ్ఞాపకం చేసుకుంటే నీతి అన్న దక్షిణ హస్తం నిన్ను ఆదుకొందును ఆదుకొందును అంటున్నారు. కనుక ఇలాగున దేవాతి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు అని వాక్య భాగం స్పష్టంగా చెప్తోంది. అలాగే పంతొమ్మిదవ వచనంలో చూస్తే నిన్ను తృప్తిపరచువాడను నేనే అని వాక్య భాగం చెప్తా ఉంది. కనుక మనల్ని మనల్ని ఏర్పరచుకున్నవాడు, తన సేవకునిగా చేసుకున్నవాడు, మనల్ని బలపరిచేవాడు, మనకు సహాయం చేసేటువంటి వాడు, ప్రియులారా మనల్ని ఆదుకునేటువంటి వాడు, మన తృప్తినిచ్చేటువంటి వాడు, మన మన విషయంలో సంపూర్ణ బాధ్యత తీసుకునేటువంటి వాడు, శత్రువులను సహా మన మీద విజయం పొందకుండా మనల్ని బలపరిచేటువంటి దేవాతి దేవుణ్ణి బట్టి మనం ఆనందించేవారిగా, సంతోషించేవారిగా ఉంటాము. ఇంకా జ్ఞాపకం చేసుకున్నట్లయితే పదకొండవ వచనంలో నీ మీద కోపబడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు, నీతో కలహించు వారిని వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు, నీతో యుద్ధము చేయువారు మాయమై అభావులగుదురు. కనుక నీ మీద కోపబడిన వారైనా, వాదించేవారైనా, కలహించేవారైనా, యుద్ధం చేయువారైనా నీ మీద గెలుపొందరు, వారు విజయం పొందలేరు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవానకు నేను భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఇందును బట్టి మనం ధైర్యముగా దేవునిలో ఆనందిస్తాం. మనకేమి బాధలు, కష్టాలు, శత్రువులు లేరని కాదు, వాటన్నిటిలో కూడా మనకు విజయం ఇచ్చే దేవుడు మనకు తోడై ఉన్నాడు. సజీవుడకు దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఆయన బట్టి సంతోషిస్తానని చెప్పగలం. ఆయన నీ విమోచకుడు, నీ పరిశుద్ధ దేవుడు అనే సంగతి మరచిపోకునుంటే చాలు, ఆయనలోని విశ్వాసం ఉంచితే చాలు, ఆయన్ని బట్టి ఆనందించే వ్యక్తిగా నేను చేస్తాడు. ఇంకను చెప్పాలంటే కక్కులు పెట్టబడి పదునుగల కొత్తదే నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలె చేయుదువు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును అని. కనుక నీవు ఘనకార్యాలు చేస్తావు. దేవుని నామములో ఆయన నీకు తోడై ఉండగా, ఆయన నిన్ను బలపరచగా, ఆయన నీకు సహాయం చేస్తుంటుండగా, ఆయన నిన్ను ఆదుకుంటూ ఉండగా నీవు ఘనకార్యాలు చేయగలవు, శత్రువు మీద అతిశయపడగలవు. ఎందుకంటే ఆయన నీకు సహాయకుడు. ఆయన నీకు తోడుగా ఉండగా నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. కనుక నీవు దేవుని యందు ఆనందించే వ్యక్తిగా ఉంటావు. అందుకే ఫిలిప్పీ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కూడా వాక్యం చెప్తుంది. నాలుగో అధ్యాయం నా ఫిలిప్పీ పత్రిక మొదటి మూడో అధ్యాయం మొదటి వచనం, మెట్టుకు నా సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి, ప్రభువునందు ఆనందించుడి అని చెప్తూ వస్తారు. కనుక ప్రభు నీకు తోడై ఉండేవాడు కనుక నీవేమాత్రము భయపడనక్కర్లా, బాధపడనక్కర్లా, ఏమా దిగులు చెందనక్కర్లా. ప్రభువు నీకు సజీవుడకు దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు, నీ ప్రభువు, నీ దేవుడు, నీ విమోచకుడు, పరిశుద్ధుడుకు దేవుడే నీకు సహాయకుడు. కనుక ఏమాత్రం చింత నొందవు, సహాయము నొంది అతిశయించే వ్యక్తిగా ఉంటావు. అందుకే నీవు యెహోవాను బట్టి సంతోషించదు అంటున్నారు. నన్ను బట్టి నిన్ను బట్టి కాదు, మనమైతే పురుగు వంటి వాళ్ళమే, కానీ మనకు తోడై ఉండే దేవుణ్ణి బట్టి ఆనందిస్తాము, అతిశయపడతాం. ఇట్టి ధన్యతతో మీ జీవితాలు దీవించబడును గాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రియులను ఇట్టి అనుభవంతో తండ్రి నింపుము దేవా. ఇట్టి ఆనందభరితులుగా చేయండి, ఆశీర్వాదములతో వర్ధిల్ల చేయండి, ఆనందముతో నింపండి. యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన దేవుని సన్నిధిని బట్టి మీరు హర్షించుదురుగాక, అతిశయపడుదురుగాక. Amen, amen.